మద్యం రేట్లు తగ్గుతున్నాయి, ప్రతి ఇంటింటికి కూడా మద్యం సరఫరా కాబోతుంది అని చెప్పి ఆ వార్తను బ్రహ్మాండంగా ఏపీ ప్రజలకు గుడ్ న్యూస్, ఏపీ ప్రజలకు గుడ్ న్యూస్ అని చెప్పి ప్రచారం చేసిన తెలుగుదేశం పార్టీ మీడియాకు ఇప్పుడు మరో గుడ్ న్యూస్. చంద్రబాబు నాయుడు గారితో పాటు వాళ్ళ పార్టీతో పాటు కూటమిలో ఉన్న పార్టీలతో పాటు తెలుగుదేశం పార్టీ మీడియాతో పాటు పదే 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 మాట్లాడినటువంటి క్వాలిటీ మద్యం అనేది ఏదైతే ఉందో అది తిరుపతి దాటి ఏడుకొండలు దాటి తిరుమల శ్రీవారి సన్నిధిలో కూడా వెళ్ళి చివరికి ఆ క్వాలిటీ మద్యం అనేది దాగి ఇద్దరు యువకులు నెత్తి మీద గాజు సీసాలతో పొట్టు పొట్టు కొట్టుకొని తలకాయలు పగిలిపోయి రక్తాలు గారేలా చేస్తూ ఉంటే ఆ చుట్టుపక్కల ఉన్న భక్తులందరూ కూడా భయభ్రాంతులకు గురై పరుగులు తీసే అంతవరకు క్వాలిటీ మద్యం అనేది ఏడు కొండలు దాటి వెళ్ళిపోయింది. Good news, good news. Telugu Desam party, Janasena party, మరి ముఖ్యంగా బీజేపీ పార్టీకి, తిరుపతిలో ఉన్నటువంటి కూటమి పార్టీలకి, ఈ తెలుగుదేశం పార్టీ మీడియాకు very very big good news. మొత్తం క్వాలిటీ మద్యం శ్రీవారి సన్నిధి వరకు కూడా జరిగింది. భక్తులు భయభ్రాంతులు గురై పరిగెడుతున్నారు. వాళ్ళ తలకాయలు వగలగొట్టుకుంటూ ఉంటే గాసీసాలతోని పోలీసులు వాళ్ళతోని వీడియోలు తీసి అడుగుతూ ఉన్నారు, ఏమైంది ఏంది అదంతా కనుక ఎంక్వైరీ చేసి. అద్భుతం, మహా అద్భుతం. తిరుమల ఏకంగా లోపలికి వెళ్ళి రీల్స్ చేసే అంతవరకు కూడా ఎదిగిపోయిండ్రి. ఈ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత, వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత, ఈ సర్కార్ వచ్చిన తర్వాత, ఆ తర్వాత ఇప్పుడు ఏకంగా కనుక ఫుల్ దాగి తలకాయలు వగలగొట్టుకునేంతవరకు గుడ్ న్యూస్, గుడ్ న్యూస్. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మీడియా ఇప్పుడు సంప్రదాయని సుప్పిని శుద్ధ పూసిని అని ఉండకుండా దీన్ని కూడా బ్రహ్మాండంగా గుడ్ న్యూస్, తిరుమలకు వెళ్ళే భక్తులకు గుడ్ న్యూస్, తిరుమలకు వెళ్ళే భక్తులకు గుడ్ న్యూస్ అని చెప్పి వేయాలి. ఎందుకంటే బ్రహ్మాండంగా అదే కరెక్ట్ వార్తను క్యారీ చేసినట్లు అవుతుంది. నీ పాసుగుల జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏమీ జరగకపోయినా అబద్ధాలు, పచ్చి ద్వేషాన్ని, మొత్తం అన్ని కనుక మోసపూరితమైన వార్తలను, కథనాలను ప్రసారం చేసిన వీళ్ళు ఇప్పుడు అన్నీ మూసుకొని, వీళ్ళన్నీ మూసుకున్నారు కాబట్టి జనం కూడా అన్నీ మూసుకొని సైలెంట్గా ఎక్కడ ఏం అడగదు. ఇట్లాంటి ఇట్లాంటి మా దృష్టికి కూడా రాలే. ఆ తిరుపతిలో ఉన్నారు ఆయన ఎవరో ఒక బీజేపీ ఆయనట, ఇంకెవరైనా జనసేన సినిమా పార్టీ కార్యకర్త అట, వాళ్ళు అక్కడే ఉంటారు. సరే, మనం రాష్ట్ర వ్యాప్తంగా గురించి కానీ మాట్లాడుకోవాలి, కానీ వాళ్ళు అక్కడ ఏం మరి తెలుగుట్టిన దొంగలాగా గా గా అని గుర్తుండ్రి. ఇప్పుడు అన్నీ మూసుకొని కూర్చున్నారు. ఎంత నీచులంటే నిజంగా రాజకీయ నాయకులు, మీడియా దగ్గర నుంచి మరీ ప్రతిదీ కూడా మొత్తం చెత్త చెదారం, దీంతో అబద్ధాలతోటి కాలం గడిపేకే రెడీగా ఉంటారు. కానీ కళ్ళ ముందు నిజాలు కనిపిస్తున్న దాని మీద నోరు తెరిచి మాట్లాడడానికి కూడా అబ్బే అసలు నోరు తెరిచి మాట్లాడడానికి కూడా ఉండదు.
అసలు ఎవరినైనా అనేది ఏం ప్రయోజనం లేదు. జనాలు చైతన్యం కావాలి, జనాలకు అర్థం కావాలి, జనాలు అర్థం చేసుకోగలగాలి. జనాలు ఎప్పుడు అర్థం చేసుకుంటారు? వాళ్ళు ఎప్పటికీ అర్థం చేసుకోరని చెప్పి నమ్మకమే కదా ఇటువంటి వాళ్ళను మోసాలు చేయనిస్తుంది, ఇటువంటి వాళ్ళను అబద్ధాలు చేయనిస్తుంది, ఇటువంటి వాళ్ళను మీడియా ముసుగులో గొడ్డలు ఊడదీసుకొని భరతనాట్యం చేసేలా చేస్తుంది. ఎందుకంటే జనాలు ఎప్పటికీ చైతన్యం కారు, మెజారిటీ జనాలు అని చెప్పి నమ్మకమే. చివరికి తిరుమలలోనే తాగి తలకాయలు వాళ్ళు కొట్టుకొని చుట్టుపక్కల భక్తులు కనుక భయభ్రాంతులు కనుక పరిగెడుతూ ఉంటే ఏదో ప్రశాంతత కోసం అని చెప్పి అక్కడికి వస్తే ఆ ప్రశాంతత కూడా చెడిపోయే ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అయినా కూడా ఎవరి మనోభావాలు దెబ్బతినవు. ఇప్పుడు ఎవరి నోర్లు పెగలో. సాంప్రదాయని సుప్పిని శుద్ధపూసిని వీళ్ళ నమ్మే జనం కూడా బ్యాక్గ్రౌండ్లో ఇదే పాటే పాడుకుంటూ ఎంజాయ్ చేసుకోండి.